నీటిని ముంచితే వేలికి అంటుకునేది ప్రపంచము, మొత్తం సముద్రం అంతా కూడా పరలోకము అని చెప్పి ఒక ప్రవచనాల్లో ప్రవక్త వారు చెప్పినటువంటి ప్రవచనాన్ని మనము ఈ మధ్యన తెలుసుకున్నాము. ఇటువంటిది ఒక ప్రవచనము ఏం చెప్తున్నారు అంటే ప్రవక్త వారు, దైవం దృష్టిలో ఈ లోకానికి దోమరెక్కపాటి విలువైనా కూడా ఉండి ఉన్నట్లయితే ఆయన తనను విశ్వసించినటువంటి వారికి ఈ లోకంలో గ్రుక్కెడు మంచినీళ్లు కూడా త్రాగించేవాడు కాదు. మహాశిలారా, అంటే దోమ ఎంత ఉంటుంది? చాలా తేలిగ్గా చాలా చిన్నదిగా ఉంటుంది. దాని రెక్క, దాని యొక్క వెయిట్ ఎంత ఉంటుంది? దోమ రెక్కకు వెయిట్ చెప్పాలంటే వెయిట్లెస్, అసలు దాన్ని తూయలేం మనము. దైవానికి ఈ ప్రపంచం యొక్క విలువ కూడా అంతే, నథింగ్ అన్నమాట. అందుకనే మనం చూస్తుంటాం కోట్లాది రూపాయల ప్రజలను మోసం చేసి సంపాదించే వాళ్ళు మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రపంచంలో పరలోకంలో మన స్థానాన్ని నిర్ణయించేది ఏమిటి? డబ్బా, డబ్బు దర్పాలా కాదు కదా. అక్కడ విశ్వాసం మాత్రమే పనికొస్తుంది, మంచి మాత్రమే పనికొస్తుంది మహాశిల. అయితే ఇక్కడ ప్రపంచం యొక్క విలువను గురించి దైవం ఏం చెప్తున్నాడు అంటే, దోమరెక్కకు ఉన్నంత విలువ కూడా లేదు కాబట్టే తాను కోరిన వారికి అమితంగా ఆయన ఇచ్చేస్తూ ఉంటాడు. ఒక హద్దు అదుపు ఉండదు. ఎందుకంటే ఎవరికి ఎంత ఇస్తే అంతగా పరీక్ష ఉంటుంది. ఉదాహరణకు ఒక వ్యక్తికి లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి, లక్ష రూపాయలకు సంబంధించిన పరీక్షను ఎదుర్కొంటాడు. ఒక వ్యక్తి వద్ద వంద రూపాయలు ఉన్నాయి, వంద రూపాయలకు సంబంధించిన పరీక్ష ఎదుర్కొంటాడు కదా, తక్కువ పరీక్ష ఉంటుంది. లక్ష రూపాయల వ్యక్తికి వంద రూపాయల పరీక్ష ఉండదు కదా, అలాగే వంద రూపాయల వ్యక్తికి లక్ష రూపాయల పరీక్ష ఉండదు. చాలా సింపుల్ అయినటువంటి లాజిక్. డబ్బు ఎంత ఉంటే అంత ఎక్కువగా పరీక్షలు ఉంటాయి, అడుగుతాడు. ఎందుకంటే మరణం తర్వాత రాబోయే జీవితంలో మనం ఎదుర్కొనే ప్రశ్నల్లో ఒక ప్రశ్న ఏంటంటే, డబ్బుని ఎలా సంపాదించావు? డబ్బు ఉండడం గ్రేట్ కాదు, ఎలా సంపాదించావు, ఏ మార్గాల ద్వారా సంపాదించావు, మంచిదా చెడుదా, ఏ మార్గం, అలాగే ఎలా ఖర్చు పెట్టావు. సంపాదించిన దానిలో చాలా మందికి హక్కులు ఉన్నాయి, వారందరికీ చెల్లించారు, చెల్లించావా లేదా? కాబట్టి మహాశిలారా, ప్రవక్త వారు అదే చెప్తున్నారు, దోమరెక్కకు ఉన్నంత విలువ కూడా లేదు. ఒకవేళ అదే ఉన్నట్లయితే మంచినీళ్ళు కూడా ఇచ్చేవాడు కాదు నన్ను నమ్మనటువంటి వాడు. నన్ను నమ్మవా నువ్వు, నేను నీకు ఎందుకు ఇవ్వాలని చెప్పేసి గాలి ఇచ్చేవాడు కాదు, నీళ్లు ఇచ్చేవాడు కాదు దైవం. కానీ అలాగా ఆయన చేయడం లేదు కదా. నమ్మిన నమ్మకపోయిన అన్నింటికి అన్ని అందరికీ కూడా ఆయన ప్రసాదించేస్తాడు కదా. నోరు లేనటువంటి జీవాలు ఉన్నాయి. మన మీద కోపంతో మనకు తిండిని లేకపోతే గాలిని నీటిని ఆపేస్తే అవి చచ్చిపోతాయి. అవి పరిశుద్ధమైనటువంటి విశ్వాసం కలిగి ఉన్నటువంటి వాటికి దైవం ఒక్కడే తప్ప మరొక సత్యం గురించి తెలియదు వాటికి. ఏమండి, మనకు బుద్ధి వివేకాలు ఉన్నాయి కాబట్టి మనకు దైవం ఎంపిక స్వేచ్ఛను ఇచ్చాడు. ఏది మంచి, ఏది చెడు, ఏది దైవం, ఏది దైవేతరం ఎంపిక చేసుకో అని చెప్పేసి. వాటికి అవసరం లేదు. అవన్నీ కూడా బై డిఫాల్ట్ ఏంటంటే అవన్నీ కూడా విశ్వాసులు, దైవం ఒక్కడే నమ్మేటటువంటి అన్ని కూడా జీవాలు. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.